Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ మనం Polepally S E Z back side just ఒక కిలోమీటర్ అయితే లోపలికి వచ్చేసాము. బెంగళూరు హైవే మీద నుంచి చూసుకుంటే రెండు కిలోమీటర్ల లోపలికి ఉంటుంది అనమాట. అయితే మనం లోపలికి ఎంత లోపలికి వచ్చామో అంత తక్కువ బడ్జెట్ లో మనకైతే ప్లాట్ అయితే వచ్చేసింది. మనం ఇప్పుడు క్లియర్ గా చూడొచ్చు, ఇది రెండు వందల గజాల ప్లాట్ అనమాట. ఈస్ట్ ఫేసింగ్ ముప్పై ఆరు యాభై సైజులో ఉంటుంది అనమాట. ఇరవై ఐదు ఫీట్ల రోడ్డుకు. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు క్లియర్ గా, ఇక్కడ స్టోన్ ఒకటి ఉంది. ఈ స్టోన్ దగ్గర నుంచి ఆ బ్యాక్ సైడ్ ఒక స్టోన్ ఉంది, అక్కడ అలా ఆ ఎండింగ్ లో ఒక స్టోన్, ఇక్కడ ఒక స్టోన్ ఉంది. ఇది మొత్తం కూడా ముప్పై ఆరు యాభై సైజులో రెండు వందల గజాల ప్లాట్ అనమాట. మనకి ఇక్కడ నుంచి పోలేపల్లికి సంబంధించిన ఎస్ఈజెడ్ కంపెనీలు కూడా గ్రీన్ ఇండస్ట్రియల్ పార్కు క్లియర్ కనబడుతుంది మీకు, లాంగ్ విజన్ లో చూడొచ్చు క్లియర్ గా. అవి మొత్తం కూడా కంపెనీలు అనమాట. ఒక యాభై కంపెనీలు ఉంటాయి, ఒకటి యూనివర్సిటీ కూడా ఉంది. ఈ పక్కనే కూడా ఒక కంపెనీ మనకు బ్యాక్ సైడ్ ఉంది, మీరు ఒకసారి క్లియర్ గా చూడొచ్చు. క్లియర్, అది మొత్తం కూడా కంపెనీ అనమాట. ఇక్కడ నుంచి మనకు హైవే వచ్చేసి జస్ట్ రెండు కిలోమీటర్లు ఉంటుంది. మనకు రెండు కిలోమీటర్ల డిస్టెన్స్ లో చాలా తక్కువ బడ్జెట్ లో రెండు వందల గజాల ప్లాట్లు అయితే మనకు తక్కువ బడ్జెట్ లో అయితే వచ్చేసాయి. ఇక్కడ నుంచి ఎయిర్పోర్ట్ కూడా మనకు గంట అనమాట ప్రయాణం. సో ఫ్రెండ్స్, ఇంకా ఆలస్యం చేయకుండా ఎవరికైతే తక్కువ బడ్జెట్ లో ఇన్వెస్ట్మెంట్ కోసం చూస్తున్నారో వెంటనే నా నంబర్కి అయితే కాల్ చేసేయండి. Thank you friends.